మరి ప్రెస్ మిత్రులకు అందరికీ మీడియా మిత్రులకు ప్రెస్ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను మరి ఈరోజు కాబోయే కాబోయే భారతదేశానికి ప్రధానమైన ప్రధానమంత్రి అయినటువంటి నాయకుడు పెద్దలు గౌరవనీయులు రాహుల్ గాంధీ గారి మరి పుట్టినరోజు మరి ఆయనకు తెలంగాణ రాష్ట్ర యావత్ జాతి పక్షాన ఆయనకు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకు కృతజ్ఞతలు చేస్తున్నాను ఎందుకంటే ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి వారసుడు మా రాహుల్ గాంధీ గారు ఇవాళ దేశవ్యాప్తంగా ఆయన పుట్టినరోజులు దేశ ప్రజలు జరుపుకుంటున్నారు ఈరోజు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా మా రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది అయినా పుట్టినరోజు సందర్భంగా మరి రాష్ట్ర ప్రజలంతా రాష్ట్ర ప్రజల పక్షాన తెలంగాణ ఉద్యమకారుల పక్షాన మరియు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కమిటీ పక్షాన మరి మా రాహుల్ గాంధీ గారికి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం మరొకసారి మరి తెల ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి కుటుంబం రాహుల్ గాంధీ గారి కుటుంబం తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కుటుంబం మరి రాహుల్ గాంధీ గారి కుటుంబం కాబట్టి ఎప్పటికి కూడా తెలంగాణ ప్రజలు నాలుగు కోట్ల ప్రజలు మరి మర్చిపోయినటువంటి పరిస్థితి మరియు వాస్తవాలు వాస్తవాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది మరి కేటీఆర్ అనేటువంటి ఆ ఎర్రగడ్డ హాస్పిటల్కు పంపావలసిన అవసరం ఉంది ఎందుకంటే ఒకవేళ మస్తిష్కం కోల్పోయాడు మరి పిచ్చోడై రోడ్ల మీద తిరిగే పరిస్థితి వచ్చింది ఎందుకంటే నన్ను ఎప్పుడు టీఆర్ జైలుకు పంపుతారనే భయంలో ఉన్నాడు ఫస్ట్ నన్ను ఎప్పుడు టిఆర్ జైలుకు పంపుతాననే భయంలో మరి కేటీఆర్ ఉన్నాడు అందుకోసమని మతిస్థిమితం లేకుండా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మాట్లాడుతున్నాడు సంస్కరణ లేకుండా మరి వాడు చదువుకున్నా అని చెప్తున్నాడు ఆ చదువుకున్నటువంటి జ్ఞానం కూడా లేదు మరి ఎమ్మెల్యేగా ఉన్నాడు అంతకుముందు మాజీ మంత్రిగా పదేళ్ళు పనిచేశాడు మరి అలాంటి ఏది కూడా ఆలోచించకుండా రాజ్యాంగాన్ని గౌరవించకుండా చట్టాలను గౌరవించకుండా ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు అంటే ఊళ్ళే కూలి వేసుకున్నటువంటి కూలన్నా కూడా అట్లా మాట్లాడు అంతకన్నా అద్వానంగా కేటీఆర్ అనేటు మాట్లాడుతున్నాడు ఊళ్ళే వార్డు మెంబర్ కూడా మాట్లాడు అటువంటి పూతులు అటువంటి మాటలు అంటే అలాంటి సంస్కరణ లేకుండా మరి ముఖ్యమంత్రి గారిని మాట్లాడుతున్నాడు ఈ రాష్ట్రానికి తండ్రి లాంటి వాడు ముఖ్యమంత్రి మరి అలాంటి ముఖ్యమంత్రిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అంటే మరి వానికి మతిస్థిమితం లేకుండా పోయింది అనేది తెలంగాణ ప్రజలకు అర్థమవుతుంది ఎందుకంటే ఇయల్లో కేసులు ఒకవేళ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కక్ష సాధింపు ధోరణి అయితే కాంగ్రెస్ పార్టీ అధికారులకు వచ్చినాడే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసినాక వెంటనే కేసీఆర్ ను కేటీఆర్ ను హరీష్ రావును వీళ్ళందరినీ అరెస్ట్ చేసేది ఉండే కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కక్ష సాధింపు దూరంలో పోవడం లేదు ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాడు చట్టాలను గౌరవిస్తున్నాడు కాబట్టి చట్టం చట్టం పని చట్టం చేసుకు వెళ్తుంది ఎవరు తప్పు చేసినా ఈ దేశ ప్రధానమంత్రి తప్పు చేసినా ముఖ్యమంత్రులు తప్పు చేసినా ఎమ్మెల్యేలు తప్పు చేసినా ఎంపీలు తప్పు చేసినా చివరికి వస్తే గ్రామంలో ఉన్నటువంటి వార్డు మెంబర్ తప్పు చేసినా చట్ట ప్రకారం చర్య తీసుకుంటారు ఇది ప్రజల ప్రభుత్వము ప్రజల ప్రభుత్వం కాబట్టే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వము ప్రజలందరూ కోరుకున్నారు ఎవరు ప్రజల రక్తం పీల్చుకుని తిన్న పీల్చుకున్నారో ఎవరు ప్రజల సొమ్ము తిన్నరో ప్రభుత్వం సొమ్ము తిన్నరో అక్రమంగా దోపిడీ చేశారో అలాంటి వాళ్ళను ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకోవాలన్నటువంటి లక్ష్యముతోనే మరి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు తెలంగాణ ప్రజలు అది పెట్టుకోవాలి మరి కార్ రేసింగ్ అని పెట్టి దాంట్లో అక్రమాలు చేసి ఆ కార్ రేసింగ్ లో ఆరు వందల యాభై కోట్లు మరి ఆరు వందల యాభై కోట్లు మరి దానికి లెక్కలు లేకుండా కార్ రేసింగ్ ఏ కంపెనీకి అయితే ఒప్పందం చేసుకున్నాడు ఆ కంపెనీకు ఆరు వందల యాభై కోట్లు పంపాడు కార్ రేసింగ్ ఆ కార్ రేసింగ్ విషయంలో నువ్వు ఆరు వందల యాభై కోట్లు పంపిందే గాక ఎన్నికల కోడ్ ఉండంగా దయచేసి గుర్తు పెట్టుకునే మీడియా మిత్రులు కూడా ఎన్నికల కోడ్ ఉండంగా కూడా వాస్తవానికి ఆ కార్ రేసింగ్ ఏ డబ్బులు రిలీజ్ చేయాలన్నా మొదలు క్యాబినెట్ సమావేశం పెట్టుకుంటాడు క్యాబినెట్ లో తీర్మానం జరుగుతుంది క్యాబినెట్ ఆమోదం పొందినాకనే ఏ సంస్థకైనా డబ్బులు పంపాల్సిన అవసరం ఉంటది కానీ క్యాబినెట్ సమావేశం పెట్టకుండా కేటీఆర్ వారి సొంత నిర్ణయం తీసుకున్నాడు రెండవది ఆర్బిఐ పర్మిషన్ తీసుకోవాలి ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి కంపల్సరీ ఇతర దేశాలకు ఈ ప్రభుత్వం ఖజానా నుండి డబ్బులు పంపేది ఉంటే ఖచ్చితంగా ఆర్బిఐ పర్మిషన్ తీసుకోవాలి ఆర్బిఐ పర్మిషన్ తీసుకోలేదు రెండో తప్పు ఎందుకంటే దేశం నుంచే డబ్బు పంపాలన్నా రాష్ట్రం నుంచే డబ్బు పంపాలన్నా ప్రభుత్వ సొమ్మును ఇతర దేశాలకు పంపాలంటే ఖచ్చితంగా ఆర్బిఐ పర్మిషన్ తీసుకోవాల్సిందే కానీ ఆర్బిఐ పర్మిషన్ తీసుకోకుండా మరి ఆయన ఇక్కడ నుండి యాభై కోట్లు లండన్కు పంపించడం జరిగింది ఎన్నికల కోడ్ ఉండంగా ఆర్బీఐ పర్మిషన్ తీసుకోకుండా క్యాబినెట్ ఆమోదం లేకుండా ఎన్నికల కోడ్ ఉండంగా ఇక్కడ నుండి డబ్బులు పంపడం జరిగింది ఇది తప్పు అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వము చట్టపరమైన చర్యలు తీసుకుంటుంది ఇంత ఉండాలే ఎన్నికల కోడ్ ఉండంగా రాష్ట్ర అంటే రిజర్వు బ్యాంకు పర్మిషన్ లేకుండా ఆర్బిఐ పర్మిషన్ లేకుండా క్యాబినెట్ ఆమోదం లేకుండా మరి కేటీఆర్ ఎన్నికల టైంలో ఒక దిక్కు ఎన్నికల కోడ్ వచ్చి ఉన్నది ఎన్నికల కోడ్లో ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ సొమ్మును బయటికి పంపకూడదు కానీ కేటీఆర్ లండన్కు కార్స్ విషయంలో యాభై కోట్లు లండన్కు పంపడం జరిగింది మరి ఇది తప్పే కదా అరే లుట్టేస్ అంటున్న వేంద్రబాయి ఇది తప్పు కదా నువ్వు చట్టాలను గౌరవించవు రాజ్యాంగాన్ని గౌరవించవు ఈ దేశం ఉన్నటువంటి చట్టాలను లెక్కలకు లేకుండా మాట్లాడుతున్నావు ఈ దేశ చట్టాలు నీకు అవసరం లేదా ఈ భారత రాజ్యాంగం నీకు అవసరం లేదా మరి మూర్ఖత్వంగా మాట్లాడుతున్నవేంటి ఏంటి కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అంటే తప్పుడు ఒప్పుడైతే అనుకుంటున్నవాడు నువ్వు నువ్వు ఏ కంపెనీకి అయితే కార్ రేసింగ్లో ఆరు వందల యాభై కోట్లు పంపావో తిరిగి నీ పార్టీకి ఫండ్ రూపంలో నలభై తొమ్మిది కోట్లు నీకు నీ టిఆర్ఎస్ పార్టీకి మళ్ళీ ఫండు రూపంలో ఇచ్చిందా లేదా మరి తప్పే కదా కాళేశ్వరం ప్రాజెక్టులో మీ అయ్య దోపిడి కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టులో డెబ్బై వేల కోట్లది లక్ష యాభై వేల కోట్లకు పెంచి ఎనభై వేల కోట్లు దోసుకున్నారు కదా మీరు దాని మీద విచారణ జరుగుతుంది మీరు ఒక్కటి కాదు రెండు కాదు ఇసుక కారేలు అనేకమైన రాష్ట్రంలో ముప్పై వేల ఎకరాల భూమిని హైదరాబాద్ చుట్టూ నిజాం వంశస్తున్నది దానికోసమే ముఖ్య ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దాన్ని తీసుకొచ్చాడు ఆ ముప్పై వేల ఎకరాలు మీ బినాం పేర్ల మీద పెట్టుకున్నారు కదా అంటే మీరు రాష్ట్రాన్ని దోచుకున్న పర్వాలేదు కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని దోచుకున్న పర్వాలేదు రాష్ట్ర ప్రజలను దోసుకున్న పర్వాలేదు మీద విచారణ చేయొద్దు మిమ్మల్ని అరెస్టు చేయొద్దా అంటే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు మీరు ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి కేసీఆర్ ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయిందో అప్పటి నుండి రెండు వేల ఇరవై మూడు దాకా పదేండ్లు ఈ రాష్ట్రాన్ని మీరు దోసుకున్నారు దాని మీదనే విచారణ జరుగుతుంది అది చట్టం విచారణ చేస్తుంది ప్రభుత్వం విచారణ చేస్తుంది ఎందుకు తొందర పడుతున్నారు మీరు అంటే మీకో చట్టము ప్రజలకు చట్టం ఉంటుందా అది మీరు చట్టం మీలో చట్టం పని చట్టం చేసుకుంటూ పోతుంది ఒకవేళ మీరు నీటి అయితే రేపు రుజువు అవుతుంది కదా అప్పటిదాక ఒప్పబట్టండి మీకు కోర్టులంటే గౌరవం లేదు రాజ్యాంగం అంటే గౌరవం లేదు చట్టాలంటే గౌరవం లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు కదా ఇయల్లో మూడు లక్షల కోట్ల రూపాయలు మీరు దోసుకున్నారు కదా ఈ రాష్ట్రానికి సంబంధించిన సంపదను ఇది వాస్తవం కాదా ఇది ప్రజలు తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు కదా ఇష్టం వచ్చినట్టు మా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారు నాలుగు కోట్ల మంది ప్రజలు ఎన్నుకున్నారు నాలుగు కోట్ల మంది ప్రజలకు ఆయన ముఖ్యమంత్రి అది గుర్తు పెట్టుకొని మాట్లాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు ఇలా తెలంగాణ అనలేదు తెలంగాణ ఇవ్వడం లేదురా బయడు ఇవ్వడం లేదు కేటీఆర్ నువ్వు మాట్లాడే మాటలు జాగ్రత్త ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మా మా రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే అసెంబ్లీలో తెలంగాణ గురించి మాట్లాడాడు తెలంగాణను అవమాన సీమాంధ్ర వాళ్ళ మీద ఫైట్ చేశాడు అసెంబ్లీలో నిండు అసెంబ్లీలో అది చూడొక్కసారి గుర్తు పెట్టుకో ఇదే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు ఎమ్మెల్యేగా ఉండే టీడీపీ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో మాట్లాడిన మాటలు రికార్డు చూసుకో సీమాంధ్ర సీమాంధ్ర పెత్తందర్ల మీద యుద్ధం చేశాడు అసెంబ్లీలో మా తెలంగాణ ప్రజలను అవమానిస్తే తెలంగాణను అవమానిస్తే ఊరుకుండే ప్రసక్తే లేదని చెప్పాడు మా తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పినవాడే మా రేవంత్ రెడ్డి గారు అది గుర్తు పెట్టుకోమని గుర్తు చేస్తున్నా అంతే ఇవాళ మానుకోటలో జరిగిన సంఘటన ఏంది ఆర్ లుచ్చానా కొడుక ఇది గుర్తు నువ్వు మానుకోటలో జగన్ ఇదే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మానుకోటకు పోతే ఇదే కవిశికి రెడ్డి వన్ ఇయర్లో నువ్వు పక్కన పెట్టుకున్నావు లుచ్చానా కొడుక నువ్వులుచ్చావా ఎవరు ప్రజలు నేర్చుతారో ఇవాళ కవిశికి రెడ్డి అంటో ఎవడో జగన్మోహన్ రెడ్డి పక్కలు ఉన్నడో ఆ రోజు మానుకోటలో తుపాకులు పట్టుకొని తెలంగాణ ఉద్యమకారుల మీద తుపాకుల కాల్పులు జరిపిన వాళ్ళు దాడులు చేసారు తెలంగాణ ఉద్యమకారులను పదకొండు మంది వరంగల్ హాస్పిటల్లో చౌ బతుకుల మధ్యలో ఉన్న విషయాన్ని గుర్తు నీకు అలాంటి జగన్మోహన్ రెడ్డిని మీరు ఆంధ్ర నుంచి ఇంటికి తెప్పించుకొని భోజనాన్ని పెట్టుకొని కూర్చొని లోపక ఒప్పందాలు చేసుకున్నారు అది తెలంగాణ ప్రజలు మర్చిపోతారు అదే మానుకోటలో తుపాకీ పట్టిన కౌశిక్ రెడ్డి గారిని నువ్వు టికెట్ ఇచ్చి హుజురాబాద్ లో గెలిపించుకొని అసెంబ్లీలోని పక్కకు కూర్చున్న పెట్టుకున్నావు తెలంగాణ ఉద్యమాకారుల మీద కాల్పులు జరిపడి రెడ్డి కవిషిడు ఇది వాస్తవం కాదా వాన్ని నువ్వు పక్కన పెట్టుకొని ఇవాళ రాజకీయాలు చేస్తున్నావు ఇవాళ శ్రీనివాస్ యాదవ్ అయినట్టయినా తెలంగాణలో తెలంగాణ నాకు అవసరం లేదు తెలంగాణ అనవలసిన అవసరం కర్మ లేదు అని చెప్పినటువంటి తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడినటువంటి శ్రీనివాస్ యాదవ్ నీ క్యాబినెట్ లో పెట్టుకున్నావు లుచ్చాన కొడుకు అంతా మీరు లుచ్చ పనులు చేసి మా రేవంత్ రెడ్డి గారిని మాట్లాడబట్టి ఇదంతా నాకు చరిత్ర తెలంగాణ ఉద్యమకారుని నేను తెలంగాణ ప్రజా చైర్మన్ చైర్మన్గా తెలంగాణలో కీలక పత్ర వహించాను ఆనాడు నువ్వు ఆనాడు అర్ధరాత్రి రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు నాడు జగన్మోహన్ రెడ్డి ఇంటికి అర్ధరాత్రి పన్నెండు గంటలకు కేసీఆర్ వై మాట్లాడలేదా ఒక దిక్కు మేము ఉద్యమాలు చేస్తున్నాం ఒక దిక్కు ఒక దిక్కు మేము ఉద్యమాలు చేస్తుంటే రెండు వేల పన్నెండు అప్పుడు తెలంగాణ ఉద్యమం శ్రీకాంత్ అక్కడి చనిపోయాడు అప్పుడు చాలా మంది బిడ్డలు ఉద్యమకారులు విద్యార్థులు చనిపోతుంటే ఇదే కేసీఆర్ రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు నాడు అర్ధరాత్రి పన్నెండు గంటలకు జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోయి తెల్లవారి నాలుగు గంటల మాట్లాడలేదా అనాది ఒప్పందం ఏంటి ఇవన్నీ మాకు తెలియనుకుంటారు మొత్తం బయట పెడతా కొడుక మీరు చేసిన సంఘటనలు ఏం తమాషా చేస్తున్నారా ఆనాడు రామోజీరావు గారిని మీరు ఏమన్నారో ఆనాడు రామోజీరావు గారిని లక్ష నాగలను పెడతారని చెప్పి పాపం నాగ రామోజీరావు గారిని బ్లాక్మెయిల్ చేసి ఆయన దగ్గర ఆనాడే మీరు ఆనాడే మీరు ప్రతి సంవత్సరం యాభై కోట్ల వల్ల డిమాండ్ చేసి వసూలు చేసుకున్నది వాస్తవం కాదా రెండు వేల పద్నాలుగులో మీరు ఎన్నికలు పోయేటప్పుడు రామోజీరావు గారిని పెదిరించి లేకుంటే మేము అధికారంలోకి రాగానే లక్ష డాలర్లు పెడతానని పెదిరించి రెండు వందల కోట్లు మీరు ఎన్నికల ఖర్చులు తీసుకున్నది వాస్తవం కాదా అరే లుచ్చానా కొడుకులారా మీరు లుచ్చ పనులు చేసి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మాట్లాడేది ఎక్కడితే నీ కథ ఇంకా ముందుంది నువ్వేం చేసినావో నువ్వు పార్క్ కేటీఆర్ పార్క కొడుక నువ్వు మంత్రిగా ఉండి రెండు వేల పదిహేనులో నువ్వు మంత్రిగా ఉండి పార్క్ నువ్వు ఏం చేసినవో సినిమా ఇండస్ట్రీ వాళ్ళతోని సినిమా హీరోయిన్ తెప్పించుకొని నువ్వు ఏం చేసినవో మొత్తం వీడియో నా దగ్గర ఉంది నా కొడుక ఇక్కడ నుండి మొదలవుతుంది నీ సంగతంతా ఏం తమాషా చేస్తున్నావా నువ్వు ఎక్కడ ఏం చేసినవో నాకు నీ మొత్తం నీ చరిత్ర బయటపడతా నువ్వు చిల్లరి నా కొడుకు సినిమా హీరోయిన్ సినిమా హీరోయిన్ పేరుని చెప్పదలుచుకోలేదు ఎందుకంటే వాళ్ళ నవమానపర్చడం నాకు ఇష్టం లేదు ఒక సీరై సినిమా ని బెదిరించి రెండు వేల పదిహేనులో ఒక మంత్రి హోదాలో పెదిరించి ార్కాయత్ లో పార్కాయత్ నాలుగు వందల ఇరవై రూమ్ నెంబర్కి కు తెప్పించుకున్నది వాస్తవం కాదా సారీ ఎనిమిది వందల రూమ్ ఎనిమిది వందల ఇరవై రూమ్ నెంబరు ఆ షూట్లకు తెప్పించుకున్నది వాస్తవం కాదా ఉన్నాయి నాకు మొత్తం నా నాకు నువ్వు కాంగ్రెస్ పార్టీ మాట్లాడతావు తెలంగాణ దేశానికి తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణ ఇచ్చిన మా సోనియా గాంధీ పార్టీది మా ముఖ్యమంత్రి ఇష్టమంత్రి మాట్లాడుతూ ఉన్నా రెండాల కొడుక నువ్వు పార్కైతులు ఏం చేసినావు మంత్రి హోదాలో మంత్రి హోదాలో మొత్తం మీడియా ఉంది ఆమె మొత్తం మాకు నెల రోజులకే చెప్పింది నీకు అతంతా నన్ను ప్రదిరిస్తున్నాడు నన్ను లోంగ తీసుకున్నాడు ఒక హీరోయిన్ పాపం కొత్తగా వచ్చిందప్పుడు అది నువ్వు ఏమని ఏమని పిలిపించుకున్నావు దానికి కూడా వాడు వాళ్ళు వాడు ఆరు మూడు ఎమ్మెల్యే వాడు వాడు నీకు తీసుకొచ్చింది వాస్తవం కాదా వాని కార్లో ఎక్కించుకొచ్చింది వాస్తవం కాదా పార్కైత్కు మాట్లాడతామేంద్రాబాయ్ చెప్పు ఈ సంగతి ఇది వాస్తవం కాదా మూడు ఎమ్మెల్యే తోడు వాని కారులో ఎక్కించుకొని పార్కైతు దించి ఆ షూట్కు పంపించింది వాస్తవం కాదా ఏందిరా అధికారం అడ్డం పెట్టుకొని సినిమా హీరోయిన్లనే వద్దు వదలలేను ప్రతి ఆడపిల్లను వదలలేను నీ సంగతి మొత్తం చరిత్ర అంతా నా దగ్గర ఉంది నా కొడుక మొత్తం నేను తీసుకున్నాను రెండు వేల పద్దెనిమిదిలో నువ్వే ఎక్కడికి పోయినావో సినిమా హీరోయిన్ తీసుకొని ఎక్కడికి పోయి ఏం బెదిరించినావో మొత్తం ఎట్లా లో తీసుకున్నావు నాకు తెలియదా రెండు వేల ఇరవై ఒక్కటిలో ఒక హీరోయిన్ని పట్టుకొని నువ్వు ఎక్కడికి పోయినావో మొత్తం నా దగ్గర ఉందిరా నా చరిత్ర నువ్వు మొత్తం నీ చరిత్రతో మా దగ్గర ఉంది ఎందుకు పడుతున్నావు డేట్ తో యుక్తంగా నేను మాటలు ఆరోపణలు కాదు డేట్ తో యుక్తంగా చెప్తాను ఇది వాస్తవం కాకపోతే చెప్పు బయటికి రా నా కొడుక నువ్వేం తమసే చేస్తున్నావు ఇష్టం వచ్చినట్టు రాష్ట్రాన్ని కాక ఇక్కడ రాష్ట్రం ఉన్నటువంటి పాపం హీరోయిన్లు ఆడపిల్లలను కూడా నువ్వు లొంగ తీసుకున్నావు నా కొడుక బ్రాత్మ్యం చేసి బెదిరించి ఒక్కటి కాదు రెండు కాదు నీ గురించి చెప్తే మీడియా ఉందట ఏం తమాషా చేస్తున్నావా ఇవాళ ఫోన్ ట్యాపింగ్ ఫోన్ టాపింగ్ చేసి ఎంతమందిని మోసం చేసింద్రా వాడు ప్రభాకర్ కానీ ప్రభాకర్ గారి కుటుంబాన్ని చట్టపరమైన చర్య తీసుకుంటేనే ఓపిక పడుతున్నాం తెలంగాణ ఉద్యమకారులం తెలంగాణ ప్రజలం చట్టం చట్టం పని చట్టం చేసుకుంటా పోతుంది చట్టానికి సహకరించకపోతే ప్రభాకర్ ట్రూ అంటే వన్ గ్రూప్ చట్టం పని చట్టం చేసుకుంటా పోతుందనే ఊరుక్కుంటున్నాం ఇప్పటిదాకా ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ ఆరు వందల యాభై మంది నాయకులది ఫోన్ టాపింగ్ చేస్తారు బీజేపీ ఫోన్ టాపింగ్ చేస్తారు సిపిఐది ఫోన్ టాపింగ్ చేస్తారు తెలుగుదేశం వాళ్ళది ఫోన్ టాపింగ్ చేస్తారు ఆఖరికట్ట చెర్మిల గారిది కూడా ఫోన్ టాపింగ్ చేస్తారు బిజినెస్ వాళ్ళది ఫోన్ టాపింగ్ చేస్తారు అది అది కాంట్రాక్టర్ అనేది ఫోన్ ట్యాపింగ్ చేస్తారు బిల్డర్ అనేది ఫోన్ ట్యాపింగ్ చేస్తారు ఒక్కొక్క బిల్డర్ దగ్గర మీరు బ్లాక్మెయిల్ చేసుకుంటే ఎంత డబ్బు వసూలు చేయలేదురా మాకు తెలియదా కాంట్రాక్టర్ల దగ్గర ఆ మొత్తం లిస్ట్ ఉన్నది నా దగ్గర హీరోయిన్లను వాళ్ళ ప్రతి హీరోయిన్ ఫోన్ ట్యాపింగ్ చేశారు ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళతో మాట్లాడుకుంటూ వాళ్ళు వాళ్లకు సొంతగా పర్సనల్ గా మాట్లాడుకునే మాటలు కూడా విని వాళ్ళను బ్లాక్మెయిల్ చేశావు ఇది వాస్తవం కాదా జ్యూవెలర్ షాపులను బెదిరించి ఒక్కొక్కరి దగ్గర మూడు వందల కోట్లు ఐదు వందల కోట్లు వసూలు చేసింది మొత్తం లిస్టు ఉన్నది నా కొడుక అది ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి బయటపెడతాను ఇది మొత్తం నీ చరిత్ర ఉంది ఏం తమాషా చేస్తున్నావు ఎందుకు పోనీ అని వదిలేస్తున్నాం నేను అంత దిగజారుడు మాటలు మాట్లాడకూడదని బాగుండదు అని చెప్పి నేను ఎన్ని రోజులు మనసులు పెట్టుకొని నీ రికార్డ్స్ అంటే దగ్గర పెట్టుకొని కూర్చున్నాం తమాషా చేస్తున్నాడా వాడు ప్రభాకర్ రావు కూడా నీతి ఆ వాళ్ళు కొడుకు రాష్ట్రం ఉన్నటువంటి మొత్తం పెట్టుబడులదారులది మొత్తం అందరి కాంట్రాక్ట్ బిజినెస్ వాళ్ళది సినిమా ఇండస్ట్రీ వాళ్ళది మరి బంగారు షాప్ వాళ్ళది అందరిది కూడా పొలిటికల్ నాయకుల్ది ఇంతమందిది ఫోన్ టాపింగ్ చేస్తే ఫోన్ టాపింగ్ ఇవ్వరా కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు అందరు నచ్చారా అరే కేటీఆర్ అరే లుచ్చానా కొడుక కేసీఆర్ అయిన తోడు నువ్వు కలిసి ఈ రాష్ట్రంలో ఉన్నాడు అందరు కూడా మావోయిస్టులు అయిందా వీళ్ళంతా మావోయిస్టులు అని చెప్పి కాదు హోం మంత్రి అట్లా హోంశాఖలో డీజీపీ ఆ డీజీపీకి సిగ్గు లేదు పోయినా డీజీపీకి ఆ డీజీపీ ప్రభాకర్ రావు వీళ్ళంతా కలిసి వీళ్ళందరినీ మావోయిస్టులుగా మొత్తం సినిమా ఇండస్ట్రీ వాళ్ళను పొలిటికల్ పార్టీ వాళ్ళను